అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి భారీ శుభవార్త. హైకోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించడం జరిగింది. సంచలన ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్దాం. కారుణ్య నియామకంపై సర్కార్కు హైకోర్టు స్పష్టీకరణ అయితే ఇవ్వడం జరిగింది. సో కుమార్తె వైవాహిక స్థితిని పరిగణలోకి తీసుకుని కారుణ్య నియామకానికి అర్హురాలు కాదని చెప్పడం సరికాదని ప్రభుత్వానికి హైకోర్టు అయితే తేల్చి చెప్పిందండి. సో ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేస్తూ వస్తున్న కారుణ్య నియామకానికి సంబంధించి వారి యొక్క కుటుంబ సభ్యులలో కుమార్తెకు వివాహమైన వారికి ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడ కోర్టు చెప్పింది. వివాహమైన ఆమె అర్హురాలేనని, అయితే దీనికి వారి ఆర్థిక పరిస్థితితో సహా పలు అంశాలను పరిశీలించాల్సి అయితే ఉంటుందని స్పష్టం చేసింది. ఈ మేరకు పిటిషనర్ దరఖాస్తును పునః పరిశీలించాలని ఆదేశించింది. నిబంధనల మేరకు సంబంధిత డాక్యుమెంట్లతో మళ్లీ వినతిపత్రం సమర్పించేలా పిటిషనర్కు సూచించింది. కంచన్బాగ్ పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా పనిచేస్తూ యూసఫ్ అయితే మృతి చెందారు. కారుణ్య నియామకం క్రింద తన కుమార్తె ఫాతిమాకు ఏదైనా ఉద్యోగం ఇవ్వాలని చేసిన విజ్ఞప్తిని సిపి నిరాకరించారు అంటూ యూసఫ్ భార్య షహీనా సుల్తాన్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు విచారణ చేపట్టారు. షాహీన్కు ఇద్దరు కూతుళ్ళు, ఒక కుమారుడు. కుమారుడు కెనడా వెళ్ళి తండ్రి అంత్యక్రియలకు కూడా రాలేదు. కూతురు ఫాతిమానే తల్లిని చూసుకుంటుంది. ఆర్థిక ఇబ్బందుల కారణంగా తల్లికి సరైన వైద్యం కూడా అందించలేకపోతుందని పిటిషనర్ తరపు న్యాయవాది చెప్పారు. పిటిషనర్కు కుమారుడు ఉన్నారు, అతను ఉద్యోగం చేస్తున్నాడు. అందుకే కారుణ్య నియామక విజ్ఞప్తిని సిపి తిరస్కరించారు. ఫాతిమా ఆమె భర్త ఆర్థిక పరిస్థితిని షాహీన్ వెల్లడించలేదు అని ప్రభుత్వ న్యాయవాది పేర్కొన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి ఆమె డాక్యుమెంట్లను పునః పరిశీలించాలని చేసి నిబంధనల మేరకు నిర్ణయం తీసుకోవాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. అంటే కారుణ్య నియామకానికి సంబంధించి వివాహమైనా సరే ఆమె అర్హురాలు అని చెప్పేసి ఈ సందర్భంగా హైకోర్టు అయితే తేల్చి చెప్పిందండి. సో దీనికి వారి యొక్క ఆర్థిక పరిస్థితితో సహా పలు అంశాలను అయితే పరిశీలించాల్సి అయితే ఉంటుంది. తద్వారా నిర్ణయం అయితే తీసుకోవాలి.